గుడ్ మార్నింగ్ ఇవాళ వందే మాత్రం వన్ ఫిఫ్టీ ఎయిత్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోండి సో ఫస్ట్ థింగ్ మనకి వందే మాత్రం గురించి అసలు రాయాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని మనం తెలుసుకోవాలి దాని తర్వాత ఎందుకు సెలబ్రేట్ చేసుకుందాం మాట్లాడదు వందే మాత్రం రాసింది ఎవరు బంకించీ బంకిం చంద్ర చటాచి అసలు పేరు బంకిం చంద్ర చటోపాధ్యాయ ఫస్ట్ ఇండియన్ సివిల్ సర్వీసెస్ ఆఫీసర్ ఫ్రమ్ బెంగాల్ ఇండియన్ సివిల్ సర్వీసెస్ ఇప్పుడు ఐఏఎస్ ఎట్లా ఉంటుందో అప్పుడు పద్దెనిమిది వందల అరవైలో ఆయన ఫస్ట్ ఇండియన్ సివిల్ సర్వీస్ ఆఫీసర్స్ ఫ్రమ్ బెంగాల్ ఏరియాలో బెంగాల్ అంటే ఇప్పుడు వెస్ట్ బెంగాల్ కాదు అప్పుడు బెంగాల్ బంగ్లాదేశు మొత్తం కలిపి పెద్ద బెంగాల్ ఉంటుంది బెంగాల్ ప్రావిన్స్ అనేవాళ్ళు ఆ ఏరియాకి మొదటి మొట్టమొదటి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్ ఆ ఇండియన్ సివిల్ సర్వీసెస్ ఆఫీసర్ అన్నమాట బ్రిటిషర్స్ నుంచి ఎప్పటి ఉండేవాళ్ళు కానీ మొదటిసారి ఆయన సెలెక్ట్ అయ్యాడు కానీ సెలెక్ట్ అయిన తర్వాత కూడా బ్రిటిషర్స్ టైంలో ఎట్లా ఉండేది ఇండియన్స్ని సమక సమానంగా చూసుకు చూసేవాళ్ళు కాదు అయితే ఈయన గుర్రప్ప బగ్ బగ్గీ ఎక్కి వస్తున్నాడనే దాంట్లో ఒక ఇంగ్లీష్ ఎస్ఐ ఇంగ్లీష్ ఒక ఆంగ్లేయుడు ఎస్ఐ అయిన ఆంగ్లేయుడు ఒక ఇండియన్ తన ముందు గుర్రప్ప బగ్గి ఎట్లా ఎక్కుతాడని ఆయన్ని కొడతాడు thank you